ఒక్కసారి రైతు మిరప పంట చూడండి ఇది మిరప పంటనా లేకపోతే మల్లెపూల తోటన తట్లుగా ఉంది ఎక్సలెంట్ గా ఉంది ఫ్లవరింగ్ అనేది మనకు పూత కాపు కానీ మొక్క నీట్గా రైతు సోర్లందరికీ నమస్కారం అండి మీరు చూస్తున్నారు అరుణ్ అగ్రికల్చర్ ఛానల్ ఈ రోజు మనము ఫీల్డ్ లో భాగంగా ఇక్కడ మనము బుద్దన్కే గ్రామంలో అయితే ఉన్నాము ఆలూరు మండలం కర్నూలు జిల్లాకు సంబంధించింది కడ్డి బేడిగా ఇక్కడ ఎన్ని ఎకరాలు అనేది రెండు ఎకరాలు మీ పేరు శ్రీనివాసులు శ్రీనివాసులు అయితే ఇది కడ్డి బ్యాడమ్మా బుద్ధన్ కేరి గ్రామం కదా అయితే మీరు రీసెంట్ గా దీంట్లో ఎలక్స ఫైజ్ అనేది ఎన్ని రోజుల క్రితం స్ప్రే చేశారు అండి దానికి ఇరవై రోజుల కింద చేసినారు అయితే ఇప్పుడు ఈ మిరప పంటలు చూసుకుంటే కనుక ఒకసారి చేసినట్లు చూపి మొత్తం పూత కానీ ఎక్సలెంట్గా ఉంది గ్రోత్ గానీ ఎక్సలెంట్ గా ఉంది పూత చాలా ఎక్సలెంట్గా ఉంది ఎక్కడ చూసినా కూడా మనకు తోట అనేది మొత్తం ఫ్లవరింగ్ కనిపిస్తా ఉంది అయితే రైతు దీనికి అలెక్సఫైజ్ ట్రాన్ ఎన్ని స్ప్రే చేశారు ఎన్ని రోజులు ఏదో స్ప్రే చేశారు దాని రిజల్ట్స్ కూడా తెలుసుకుందాం అలక్సఫైజ్ ఎన్ రోజులు ఏందా ఇరవై రోజులు అయితే ఇరవై రోజులు అయింది అయితే ఇది ఎప్పుడు మీరు పది సంవత్సరం నుంచి వాడుతున్నాను అయితే దీని పని ఏమేమి మేమే ఉంది వాడడం వల్ల మిరప పంటలో ముడత ఉండేది ఓకే

అయితే ట్రాజెంట్ యొక్క పనితనం ఏమేమి ఉంది ఇప్పుడు నల్ల తామర పోయింది సార్ బ్లాక్ ట్రిప్స్ కంట్రోల్ బ్లాక్ బ్లాక్స్ ఇంకా ముత ఉండేది ముందు చేయకు ఇప్పుడు ఈ వచ్చిన పూత కూడా మనకి ఇక్కడ ఫ్లవర్ ఇట్లా కాప్ సెట్ అయితే ఉంది ఇప్పుడు రీసెంట్ గా వచ్చింది ట్రాంట మంది కొట్టిన తర్వాతే కదా త్రిప్స్ కూడా ఏం లేవు ఇప్పుడు మనకు పూతలో కూడా ముందు ఉండేనా పూతల త్రిప్స్ దండి సార్ ఎంత వరకు ఉంటాయి ఒక పూతలో ఇరవై ఇరవై దాకా ఇరవై ఇరవై దాకా ఉంటాయి ఇప్పుడు ఏమైనా కనిపిస్తున్నాయా ఎక్కడో ఉంటే ఒకటి రెండు ఉంటే ఉండొచ్చు మంత్ పడుకో కొంచెం చోట ఉండేది ఎక్కడైనా కొంచెం పడుకో చోట ట్రిప్స్ పైన అయితే బాగా పని చేసింది దాంతో పాటు ఇంకా ఏమేమి రిజల్ట్ వచ్చారు దీండి మీరు గ్రోత్ బాగా వచ్చింది నాచురల్గా వచ్చింది ఇప్పుడు ఇట్లా చూస్తే మీ తోట అనేది మొత్తం మల్లెపూల తోట మాదిరిగా ఉంది మన గ్రోత్ కానీ ఫ్లవరింగ్ కానీ ఎక్స్లెంట్గా వచ్చింది ఈ రెండు మందులతోనే మీకు ఈ ఫ్లవరింగ్ రావడం రెండు మందులతోనే దీంతో ఏమైందారు కాంబినేషన్ లో రాజాలో సింగిల్ గానే స్పేసినారు సింగిల్ గా అయితే అయితే బాగున్నాయి కదా నల్ల బ్లాక్ కంట్రోల్ స్ప్రేసినందుకైతే హండ్రెడ్ పర్సెంట్ ఓకే అయితే మీరు స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఈ ఏమైనా ఏం కొట్టలేదు కదా రోజుకి ఎనిమిది రోజులు అయింది అయినా కూడా త్రిప్స్ కంట్రోల్ ఉన్నాయి వచ్చిన పోతే కూడా కాఫ్ సెట్ అయితే మొక్క క్వాలిటీ కూడా బాగుంది దగ్గర దగ్గర సార్ దగ్గర దగ్గర వచ్చినాయి వేరే రైతులకు ఎవరైనా మనం ధైర్యంగా చెప్పచ్చు వాడుకోవచ్చు పర్సెంట్ హండ్రెడ్ ఎట్లా <laughs>